జిల్లా గీత పనివార్ల సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఇంకా ఇంకా మనకు జిల్లా నుంచి, నలుమూల నుంచి కూడా కార్మికులు కొంతమంది తాళ్ళెక్కి కూడా వచ్చేది ఉన్నది. మనం ఎందుకంటే రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ఈ రోజు కూడా ప్రతి జిల్లా కలెక్టరేట్లో ఈ ధర్నా కార్యక్రమాలు వీలైనంత వరకు ఏర్పాటు చేసుకుని అట్నే కలెక్టర్లకు కూడా ఈ సమస్యల మీద వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతున్నది. గతంలో మాదిరిగా కూడా ఈరోజు ఈ యొక్క గీత వృత్తి ఆ గతంలో మాదిరిగా లేకుండా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో గీతా కార్మికులు తాడి మీదకి వెళ్ళి చనిపోయి చాలా మంది ఉన్నారు. వాళ్లకు ఎక్స్గ్రేషియా చెల్లించడంలో మన ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం ఒక 13 కోట్ల రూపాయలే ఉన్నది గీతా కార్మికులకు చెల్లించవలసిన ఎక్స్గ్రేషియా. నిన్న మొన్న వైన్స్ లను టెండర్ వేసిర్రు. అందులో ఒక్కొక్క వైన్ షాప్కు 2 లక్షలు ఉన్నది 3 లక్షలు చేసిర్రు. రాష్ట్రంలో ఈ వైన్స్ల మీద ఆదాయము ఎన్నో వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. అందులోకి వెళ్ళి కనీసం ఒక 13 కోట్ల రూపాయలు గీతా కార్మికులకు చెల్లిస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా చనిపోయిన గీతా కార్మికులకు కూడా వాళ్ళ భార్యలకు వాళ్ళ కుటుంబాలు కూడా మంచి ఇబ్బంది పడకుండా ఉంటారు. అలాగనే ఇప్పుడు గీతా కార్మికుడు తాడి మీదకి వెళ్ళి చనిపోయిన వాళ్లకు కనీసం పెన్షన్ కూడా ఇవ్వలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. వృద్ధాప్యులకైతే ఏ విధంగా చనిపోగానే వారి భార్యలకు వితంతు పెన్షన్ గా మార్చి చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ఈ యొక్క తాడి మీదకి వెళ్ళి పడి చనిపోయిన గీతా కార్మికుని యొక్క పింఛను వెంబటే కూడా తన భార్యకు వస్తట్టు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవోను తీసుకురావాలి. ఇది గతంలో మేము అనేక మార్లు రాష్ట్ర స్థాయిలో కమిషనర్లకు, ఎక్సైజ్ మినిస్టర్లకు కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు, మెమోరాండాలు కలిసి పర్సనల్ కూడా కలిసి గీతా పనివాళ్ళ సంఘం ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగినది. అయినా కూడా ఈ ప్రభుత్వము తనకు ఏమో దున్నపోతు మీద వర్షం పడితే చెల్లించకుండా ఉంటుంది కూడా అట్లానే ఉంటున్నది. మన యొక్క ఉద్యమాలు వాస్తవంగా చెప్పాలంటే నాటి నుండి ఇప్పటి వరకు ఉద్యమాలు కూడా చాలా తక్కువ అయినాయి. పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు అన్న అట్లా అన్న బాపతిలో మనం కూడా ఈ ప్రభుత్వాల మీద అడుగడుగునా కూడా భవిష్యత్తులో కూడా కార్యక్రమాలు తీసుకొని ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వచ్చి మన హక్కులను సాధించుకోవడంలో ప్రతి ఒక్క గీతా కార్మికుడు, గీతా కార్మిక కుటుంబాలు, వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా అందరూ కూడా ఈ యొక్క గీతా పనివార్ల సంఘానికి పని చేసుకుంటూ హక్కుల సాధనలో ముందుండాలి. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో నీరా ప్రాజెక్టులు ఏర్పాటు చేసి గీతా కార్మికుల పిల్లలకైతేంది, గీతా కార్మికులకు కూడా ఇక్కడ ఉపాధి కల్పించాలి. ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎన్నో చెట్లని తన వ్యాపారం కోసం చెట్లను కూలదోస్తా ఉన్నారు, నరికేస్తా ఉన్నారు. ఏమన్నా అంటే కూడా, ప్రశ్నించినా కూడా కేసులు పెట్టే సందర్భాలు జరుగుతున్నాయి. మనం ఏం చేయాలంటే, ఇక్కడ ఎన్ని వెంచర్లు చేసినా కూడా ఆయా వెంచర్లలో ప్రభుత్వానికి, ప్రభుత్వ పరంగా ఒక 10% ల్యాండ్ అని తీస్తారు. అందులో గీత, తాటి, ఈత, ఖర్జూర ఈ చెట్లు పెంచి మనం రేపు భవిష్యత్ కాలానికి కూడా, రాబోయే తరాలకు కూడా వృత్తి కోసం ఇవన్నీ చెట్లు అక్కరొస్తాయని కూడా ఆ విధంగా కూడా మనం పోరాడవలసిన అవసరం ఉన్నది. అలాగే వన పెంపకానికి 10 కోట్ల రూపాయలు, 1000 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చే బడ్జెట్లో మంజూరు చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి సొసైటీకి 5 నుంచి 10 ఎకరాల భూమి కేటాయించి ఈ గీత, తాటి చెట్లను పెంచి ఒక వనంగా తయారు చేసి ఈ గీతా కార్మికులకు ఆదుకోవాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. ప్రతి సొసైటీ